హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు వీడియో ఏందనేది తమిళనాడు చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. అయితే మనము నిజ జీవితంలో ఏ రకంగా నష్టపోతున్నాం, మరి ఫ్రాడ్లకు గురవుతున్నాము, స్కామ్లకు గురవుతున్నాము, మరి రోడ్ యాక్సిడెంట్లకు గురవుతున్నాము, ఇంకా రకరకాల మన ఎఫెక్ట్ మన మీద పడి మన సంసారాలు, మన పిల్లలు, భార్యా పిల్లలు మనకు బాధ కలుగుతుంది. వాళ్ళకి ఏ రకంగా కలుగుతుంది, ఏ ఏ సందర్భాలలో మనం నష్టపోతున్నాం, కష్టపడుతున్నాం, మన సంసారాలు కుంగిపోతున్నాయి అనే విషయం మీద మాట్లాడుకునే ముందు మా వీడియో చాలామంది చూస్తున్నారు, సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఫస్ట్గా మనం నష్టపోయేది ఎక్కడ అంటే నమ్మిన దగ్గర నష్టం జరిగే, మోసపోయే అవకాశం ఉంటుంది. మనము మరి నమ్మకుంటే నడవదు, కానీ బాగా నమ్మకము అంటే మనవాడే మనమే అనే ఆలోచనలో ఉన్న దగ్గర ఖచ్చితంగా మనిషి నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువ. కాబట్టి మనం ముఖ్యంగా మొబైల్ ఫోన్ వాడుతున్న రోజులు ఇవి. డిజిటలైజేషన్ ఖచ్చితంగా ప్రతి వ్యక్తి వాడాల్సిన రోజులే. మరి ఫోన్ బ్యాంకింగ్ కానీ, ఫోన్పే కానీ, ఇంకా ఈమెయిల్ పాస్వర్డ్లు కానీ ఎన్ని రోజులకు ఒకసారి మారుస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా మీరు నెలకొకసారి మారుస్తున్నారా, మూడు నెలలకోసారి మారుస్తున్నారా, ఆరు నెలల, మరి ఏడాదిగా మరి మారుస్తున్నారా లేదా? ఖచ్చితంగా మారవకుంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. మనకి అది వాళ్ళ fraud అంటే స్కామర్స్ చేతులకి పోకుండా అవుతుంది. మరి వాళ్ళకు అవకాశము మనము ఎప్పుడు ఒకటే పాస్వర్డ్ పెడితే వాళ్ళకు ఆ స్కామ్ చేసేటోళ్ళకు అవి మనకు మన డాటా లాక్కునే అవకాశం ఉంటుంది. మరి అప్పుడప్పుడు మారుస్తూ మీరు ట్రాన్సాక్షన్ చేయండి. మరి అట్లనే నెట్ బ్యాంకింగ్ విషయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీరు పాస్వర్డ్ చేంజ్ చేయాల్సిందే. ఆ పాస్వర్డ్ కూడా ఎలా ఉండాలి అంటే one two three four, date of birth, లేకపోతే ఏదో పేరు కొట్టి పక్కకు ఒకటి ఆరు ఏడు ఇట్లా పెట్టడం కాదండి. పాస్వర్డ్ అనేది ఒక big letter, small letters and numerical letters అంటే star, hash, at the rate of ఇట్లాంటి ఇంకా రకరకాల మీకు ఇష్టమున్నది పెట్టుకోండి. అలా అట్లాంటిది ఒకటి వాడాలి. మళ్ళీ మనం అంకెలు వాడాలి. తర్వాత మరి ఇంకేమైనా కొట్టినా వాడుకోవచ్చు. స్టాండర్డ్ ఉండాలి. స్టాండర్డ్ అంటే మినిమం ఎనిమిది క్యారెక్టర్ల నుండి ఖచ్చితంగా పదహారు క్యారెక్టర్ల వరకు పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. మీకు అంతా యాదికుండదు, జ్ఞాపకం ఉండదు అంటే మినిమం ఒక ఎనిమిదన పెట్టుకోండి. పెట్టుకుంటే అది సేఫ్ సైడ్ ఉంటుంది. మీ బ్యాంకులో డబ్బులు కానీ మీ ఎలాంటి పోవు. ఇంకా ఈ రోజులలో పర్సనల్ బ్యాంకర్నని, రిలేషన్షిప్ మేనేజర్నని రకరకాలుగా ఫోన్లు చేసి మీ అప్డేట్ అవసరం ఉంది, మీ free loan free free approval ఉంది, మీకు ఇంత లోన్ వచ్చింది, మీకు ఒక ఓటీపీ పంపాము చెప్పండి అని రకరకాలుగా మెయిల్స్ పంపడము, మెసేజ్లు పంపడము, ఫోన్లు చేయడము జరుగుతుంది. ఇప్పటికి కూడా కొంతమంది ఇంత అవేర్నెస్ వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా కొంతమంది మేధావులు కూడా నమ్మి మోసపోయిన సంఘటనలు మనము చూస్తున్నాం. మరి నమ్మకండి, అలర్ట్గా ఉండండి. ఖచ్చితంగా ఏ బ్యాంక్ అయినా మీకు ఫోన్ చేయదండి. మరి మీకు ఈ పాస్వర్డ్ చెప్పమనంటే చెప్పకండి. Personal manager and bank relationship manager అయినా ఎవరైనా కానీ మేము బ్రాంచ్కి వచ్చి కలుస్తామని చెప్పండి. మీ కస్టమర్ ఐడి కానీ మీ ఎలాంటి సమాచారం అక్కడ అకౌంట్ నెంబర్ కానీ ఎలాంటి సమాచారం వాళ్ళకు ఇవ్వద్దు. ఓటీపీ చెప్పమంటే కూడా చెప్పొద్దు. మరి చెప్పిర్రు అని అంటేనే మోసపోయినట్టు. ఇంకా కొన్ని రకాలుగా మీకు ఒక తప్పిదారి అమౌంట్ కొట్టామండి ఫోన్పేలో, ఒక ఇరవై ఐదు వందలు మీకు వచ్చినాయి, కనీసం ఒక ఐదు వందలు పట్టుకొని అయినా పొరపాటు రెండు వేలు కొట్టండి అని రిటర్న్ కాల్ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. మీరు రిటర్న్ అమౌంట్ కొట్టిర్రా, వచ్చినట్టే మీ కథ. అది జెన్యూన్ అయితే వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పండి. మీరు జెన్యూన్ అయితే, క్యాండిడేట్ జెన్యూన్ అయితే మీరు డబ్బులు తీసుకెళ్ళండి వచ్చి ఇస్తా అని చెప్పండి. కానీ అమౌంట్ మాత్రం ట్రాన్స్ఫర్ చేయకండి. ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీ డేటా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయి మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు లాగేస్తారు. ఇది ఒక పాయింట్. ఇలా సంసారాలు నష్టపోతున్నాయి, కుంగిపోతున్నాయి, కుషించిపోతున్నాయి, మోసపోతున్నారు. ఇప్పుడు పోలీస్ శాఖ వారు దీనికి ఒకటి నంబర్ తెచ్చారు. పొరపాటున మీరేమన్నా ఇంత చెప్పంగా కూడా ఏమన్నా మోసపోతే వెంటనే మన cyber crime help line number ఉంటుంది వన్ నైన్ త్రీ జీరో. దానికి వెంటనే ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు మీ డబ్బులు రికవరీ చేసే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా వస్తాయి, కానీ మీరు ఎంత లేట్ చేస్తే అంత డబ్బులు పోయినట్టే లెక్క. ఖచ్చితంగా వెంటనే ఫోన్ చేయాలి. పోలీసు వారికి మీరు సమాచారం ఇవ్వండి. అది బాగానే కవర్ చేస్తున్నారు, కానీ వాళ్ళకు కూడా అంత రిస్క్. ఎందుకంటే ప్రతి వాళ్ళు అట్లే అవకాశం ఇస్తే వాళ్ళు ఎంతకంటే సాల్వ్ చేస్తారండి. వాళ్ళు కూడా మన లెక్క మానవులే కదా. మరి వాళ్ళకు వాళ్ళకు ఇంకా వేరే డ్యూటీలు ఉండవా? ఉంటాయి కదా, వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. మనము మనము అలసత్వంగా ఉండి వాళ్ళ మీద భారం వేయడం అనేది కరెక్ట్ కాదు. మనం సమాజానికి సేవ చేయాలి తప్ప భారం వేయకూడదు. మన సమాజం సేవ చేయాలి, మనం మనం బాగుండాలి.
మరి అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచనతో మనం ముందరికి పోవాలి. ఫస్ట్ మీ సేఫ్టీ చూసుకోండి, సేఫ్గా ఉండండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి. ఫర్గట్ పాస్వర్డ్ కొడితే మీ మెయిల్కైనా లేకపోతే ఏదైనా ఒకటి అది వస్తుంది, దాన్ని మెయిల్ మెయిల్కి వస్తుంది. అది దానిలో ఓపెన్ చేస్తే మీకు లింక్ పంపుతాడు, ఒరిజినల్ లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు చేసుకోవచ్చు. లేదు అని అంటే మీ దగ్గర ఏటీఎం కార్డు, ఫోన్పేలకు అయితే ఏటీఎం కార్డు ఉంటే ఆ ఏటీఎం కార్డు నెంబర్ ఎంటర్ చేసి, లాస్ట్ డిజిట్స్ ఎంటర్ చేసి, ఆ ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేసి అవన్నీ చేసుకొని మీరు మళ్ళీ అది చేసుకోండి. చేంజ్ ఆఫ్ పాస్వర్డ్ చేసుకోవచ్చు, ఫర్గట్ పాస్వర్డ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ అయితే ముఖ్యంగా మెయిల్ వస్తుంది, ఆ మెయిల్ ద్వారా మనం మళ్ళీ జనరేట్ చేసుకోవాలి. ఏది మర్చిపోతే, ఒకవేళ చేంజ్ చేసుకుంటే ఎలాంటి అవసరం అట్లాంటి ఏమి ఉండదు, చేంజ్ చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్ ఆన్లైన్ లోన్స్ అని అంటేనే మీరు అర్థం చేసుకోవాలి. ఆన్లైన్ లోన్ మీరు బ్యాంకు ఒక క్రాప్ లోన్ ఒక ఎకరం జాగా ఉంది మీకు, ఆ పాస్బుక్ తీసుకొని బ్యాంక్ వెళ్ళండి. బ్యాంక్ వెళ్తే మీరు వన్ బి తీసుకురా, పాస్బుక్ జిరాక్స్ తీసుకురా, ఆధార్ కార్డు తీసుకురా, నీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకురా, ఇంకెవరినైనా నీకు తెలిసిన వ్యక్తిని, పరిచయం ఉన్న వ్యక్తిని తీసుకొని రమ్మని చెప్తారు. అంటే ఇన్ని రకాలుగా నీకు అక్కడ అడిగినప్పుడు నువ్వెవరో నువ్వు ఏడుంటో తెలియకుండా, నీకు సంబంధం లేకుండా నీకు సార్ ఇరవై ఐదు వేలు లోన్ ఇస్తానంటే మీరు ఎలా చేస్తారండి? ఎలా తీసుకుంటారు? పంపిస్తుండొచ్చు వాడు. పంపించి ఏం చేస్తాడు? మీరు ఇరవై ఐదు వేలు లోన్ తీసుకుంటే ముప్పై వేలు నలభై వేలు కట్టినా కానీ ఇంకా బాకీ ఉందని చెప్పి మిమ్మల్ని ఫోర్స్ చేసి వసూలు చేసిన, ఖచ్చితంగా వసూలు చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. మా మిత్రులు కూడా కొంతమంది మోసపోయారు, వాళ్ళకు మేము అలాంటి చేసినాం కొంతమందికి, కానీ ఇంకా మోసపోతూనే ఉన్నారు. నేను కేసులు వేస్తా అని, ఇదేస్తా అని, అదేస్తా అని, మీ ఫ్రెండ్ అది తీసుకున్నప్పుడు ఏదైనా ఫ్రెండ్ నెంబర్ సపోర్టింగ్ నెంబర్ ఇవ్వమంటాడు, ఆ నెంబర్ ఇస్తే అతన్ని హింసిస్తారు. వాళ్ళు వచ్చి వీళ్ళ ఇంటి మీదకి రావడము, వీళ్ళు భార్యాభర్తలు ఉల్లి కావడం, ఇట్లా సంసారాల్లో చిచ్చు పెట్టే ఈ లోన్ యాప్స్ అంటే ఒక సంసారం చిచ్చు చిచ్చు కాదండి, ఈ సంసారం గుల్లా అవుతుంది. ఎందుకంటే ఒక ఆర్థికంగా నష్టపోతున్నాము అని అంటేనే మీరు కుంగిపోయినట్టు, కుషించిపోయినట్టు. మరి ఇంకా ఏపీకే ఫైల్స్ ఉంటాయి. ఏపీకే ఫైల్స్ అంటే నీకు ఒక ఏదన్నా సమాచారం పంపినప్పుడు ఆ ఫైల్స్ ద్వారా పంపుతారు. అవి అసలే ఓపెన్ చేయొద్దండి, ఆ లింక్సే ఓపెన్ చేయొద్దు. అన్నోన్ పర్సన్ పంపిన లింక్ ఓపెన్ చేయడం ఏంటండి? ఎవరైనా ఫ్రెండ్ పంపిండు అని అంటే అది కూడా పంపే ఫ్రెండ్ కూడా రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్, మీరు అది పూర్తిగా సేఫ్టీ అనుకుంటేనే పంపండి, లేకపోతే మీకు రాగానే మీరే డిలీట్ చేయండి. ఎందుకంటే మీ వల్ల ఇంకో కుటుంబం నష్టపోతుంది అక్కడ. ఖచ్చితంగా దాన్ని చూసి ఇది నిజమైంది, వాస్తవమైంది అని అనుకుంటేనే పంపండి. మరి మీరు పంపడం వల్ల మా ఫ్రెండే పంపిండని చెప్పి ఆయన తెలిసి తెలియక ఓపెన్ చేస్తే ఆయన డేటా అంతా స్కామర్ చేతులకు వెళ్ళిపోయి, fraud చేతులకు వెళ్ళిపోయి, ఒకవేళ వాళ్ళ బ్యాంకులో లక్షనో యాభై ఉంటే ఆయన లాగేస్తారు వాళ్ళు. వాళ్ళ సంసారం నష్టపోయినట్టుగా మీరు ఆదుకోరు కదా, మీరు ఆదుకుంటారా? ఆదుకోరు కదా. మరి ఆదుకోనప్పుడు మీకు అనవసరమైన పంపే అధికారం ఎవరు ఇచ్చారండి?
దయచేసి పంపకండి. మీరు నిర్ధారించుకున్న తర్వాత పంపండి. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే మీ మొబైల్ యాప్స్ డౌన్లోడ్ ఆప్షన్లో పర్మిషన్ అడిగేటట్టు పెట్టుకోండి. ఒకవేళ మనకు ఏదైనా అవసరం ఉండి, ఒక సపోజ్ ఇప్పుడు యోనో బ్యాంక్ ఉంది ఎస్బీఐది, అది డౌన్లోడ్ చేసుకుందాం అనుకుంటాం. డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనం డౌన్లోడ్ కొట్టగానే పర్మిషన్ అడుగుతుంది. అట్లా ఆప్షన్ ఎనబుల్ చేసి పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఏ యాప్కైనా డౌన్లోడ్ చేసినప్పుడు పర్మిషన్ అడిగేటట్టు పెట్టుకోండి. మీరు అప్పుడు చేసినప్పుడు పర్మిషన్ అడుగుతుంది, మీకు ఇష్టమైతే కొట్టండి, లేదు అని అంటే వదిలేయండి. అంతేగాని ఆ అడ్డగోలు పొరపాటున చేయగలిగినా కానీ డౌన్లోడ్ అయిపోతాయి. అట్లాంటి ఆప్షన్ మీరు ఎనబుల్ చేసి పెట్టుకోండి, అది యాక్టివేట్ చేసి పెట్టుకోండి, మీకు కొంచెం సేఫ్గా ఉంటుంది.
ఈ సమాచారము, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇది చాలామందికి షేర్ చేయడం వల్ల ఏ ఒక్కరు ఏ ఒక్కరిలో చిన్న మార్పు వచ్చినా సంతోషం, మీకు సంతోషం, మాకు సంతోషం.
ధన్యవాదాలండి.